యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. అంటే దేవుడు మనతో ఉంటే మనకి ఏ లేమి ఉండదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ నిప్పుకర్రయు నీ దండమును నన్ను ఆదరించు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే ఏ కష్టము రాదు. రాదు అంటే రాకుండా ఉండదు, కానీ వచ్చినప్పుడు దేవుడు మనతో ఉంటాడు. ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవడానికి దేవుడు శక్తి ఇస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం, జగన్ బాబు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాడు. కానీ దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి అన్ని శ్రమలు వచ్చినా కూడా ఎదిరించే శక్తి దేవుడు ఇస్తున్నాడు. అందుకనే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎల్లవేళ ఆనందించగలం. బైబిల్ ఏం చెప్తుందంటే, ప్రభువునందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి. కష్టమైన సుఖమైన మనం ఎప్పుడు కూడా దేవుని యందు ఆనందించేది నేర్చుకోవాలి. మనకేమి ఆ కాన్ఫిడెన్స్ ఏంటంటే, ఏ కష్టంలోనున్నా దాన్ని ఎదిరించే శక్తి దేవుడు ఇస్తాడు. అటువంటి శక్తి కోసం మనం అందరం కూడా దేవుని మీద ఆధారపడాలి. ప్రార్థన చేస్తాం. దయగలేసయ్యా, స్తోత్రం ప్రభువా. కృపగల దేవా, మీకే వందనాలు. మా రక్షకుడవు, మా విమోచకుడవు, మా ఆశ్రయదుర్గం నువ్వే తండ్రి. సార్వభౌముడా మీకే వందనాలు, సర్వాధికారి మీకే వందనాలు. స్తోత్రం ప్రభువా. తండ్రి, ఈరోజు రాజశేఖర సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ అయి ఉంటుండగా తండ్రి, మేమందరం ఇక్కడ కూడి మీ నామమును మహిమపరుస్తుండగా తండ్రి, మీరు మాతో ఉన్నారని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, వైఎస్ కుటుంబం అంతా కూడా తండ్రి ఈ రాష్ట్రంలో ఒక మాదిరిగా ఉండాలని మీరు ఏర్పాటు చేశారు నాయన. కొన్ని కారణాల వల్ల అశాంతి నెలకొల్పి ఉన్నా కూడా తండ్రి, నీ సహాయంతో తిరిగి సమాధానం నెలకొల్పుతాడు అని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, జరిగిన సంఘటనలు మీకు తెలియనిది ఏమి కాదు తండ్రి, ప్రజలందరికీ కూడా చూస్తూ ఉన్నారు. కానీ తండ్రి, ప్రస్తుతం పరిశ స్టేట్లో అంతా కూడా ఎంతో మంది ప్రజలు కష్టపడుతున్నారు నాయన. మీరు దయ చూపించండి తండ్రి. మీ కరుణ హస్తం మా వైపు చాపమని వేడుకుంటున్నాం. ముఖ్యంగా తండ్రి, వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా తండ్రి సమాధానంతో నింపమని వేడుకుంటున్నాం. మేమందరం కూడా తండ్రి ఏక మనసుతో వాళ్ళ మధ్యలో సమాధానం కలుగజేయమని బతిమలాడుకుంటున్నాం తండ్రి. బయట శత్రువులు ఎంతమంది ఉన్నా కూడా తండ్రి, ఇంట్లో వాళ్ళందరూ ఐక్యంగా ఉంటే మేము ఎన్నైనా ఎదుర్కోగలము అనే భావన నాలో ఉంది తండ్రి. మరి అందరిలో కూడా అదే భావన వచ్చేటట్టు చేయమని వేడుకుంటున్నాం ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని తీర్పు తీర్చేది మీరే తండ్రి. తండ్రి, ఎవరిది తప్పు అయితే వాళ్ళని మార్చుకునే దానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా అందరిలో ఉన్న తప్పులు సరిచేసి మేమందరం కూడా మీ నామ మహిమార్థం జీవించినట్టుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ఎక్కడున్నా ఏం చేస్తున్నా మీ బిడ్డలంగా తండ్రి. తండ్రి, దేవుని యందు భయభక్తులు గల మా బిడ్డలు ఇలా ఉంటారు అనే విషయము మా ద్వారా రుజువు అయ్యేటట్టు చేయమని వేడుకుంటున్నాం. కృపగల యేసయ్య, మీకే వందనాలు. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి తండ్రి. తండ్రి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎన్ని మేళ్ళు జరుగుతాయో ఈ కీర్తన ద్వారా మేము నేర్చుకున్నాం తండ్రి. ఏ లేమి ఉండదు, ఎన్ని కష్టాలు వచ్చినా మీరు మాకు తోడు ఉంటారు అనే విశ్వాసం అందరిలో కలిగించమని తండ్రి, మీరు మాతో ఉండి నడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈరోజు సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాయన. అన్నీ కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి.